మాకున్నటువంటి బ్రాండ్ని ఎవరు కించపరిచో లేకపోతే ఇంకో విధంగా చేసి చేయలేరు. కాబట్టి అల్టిమేట్గా నేను చెప్పేది ఒకటే, ప్రజాస్పందన బ్రహ్మాండంగా ఉన్నది. డెఫినెట్గా పద్మారావు గారు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే బీజేపీకి ఓటేయరు కాబట్టి ముస్లిమ్స్ క్రిస్టియన్ మాకేస్తారని ఒక స్లోగన్ పెట్టారు. ఎట్లేస్తారు? ఒక రంజాన్ పండుగ చేయనిక చేతగాలే మీకు, ఒక క్రిస్మస్ పండుగ చేయనిక చేతగాలే మీకు, ఏం ముఖం పెట్టుకొని వాళ్ళని ఓట్లు అడుగుతారు మీరు? డెఫినెట్గా వాళ్లకు అన్ని విధాలుగా అండదండలు అందించింది మేము. మేము వాళ్ళతో కలివిడిగా ఉన్నటువంటి వ్యక్తులం మేము. కాబట్టి రాజకీయాలలో ప్లస్ మైనస్ ఉంటుంది. కానీ అల్టిమేట్గా దళితులకు దళిత బంధు ఇస్తామని చెప్పింది కేసీఆర్ గారు ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడి లేని విధంగా. రెండోది ఏంటంటే ప్రతిదీ కేసీఆర్ గారి ఆనవాళ్లు ఉండొద్దు అంటూ మరి సెక్రటరేట్ ఎవరు కట్టారు? ఎందుకు కూర్చుంటారు మీరు పోయాడ? అదేవిధంగా ప్రగతి భవన్ ఎవరు కట్టారు? ఎందుకు కూర్చుంటారు మీరు ఆడ? కాబట్టి నేనేమంటా అంటే చెప్పడానికి చేయడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీ తీసుకోండి, నిన్న మొన్న ఏమని సర్కులర్ ఇచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు దొంగ మాటలు చెప్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో కరెంటు నీళ్ళు ఇయ్యలేమని కరెంటు తీసేస్తున్నామని చెప్పేసి మీరు ఖాళీ చేయండి అని చెప్పి సర్కులర్ ఇచ్చి, ఒక దళిత సూపరింటెండెంట్ అక్కడ ఉంటే వాడనుంటే నువ్వు ఎందుకు లీక్ చేసినావు, నేను సస్పెండ్ చేస్తా అని చెప్పి మళ్ళీ మెమో పంపించింది.